ఈ శాస్త్రీయత అనేటువంటి శబ్దాన్ని హేతువాదంగా, వైదికవాదంగా రెండు పరాలుగా మనం చెప్పాలి. ఎందుకంటే వేదాన్ని నిర్వచించేటువంటిది స్మృతి. వేదోకిలో ధర్మమూలం, ధర్మాన్ని స్మృతి అని పిలుస్తున్నాం. ధర్మంలో ఉన్నటువంటివి ఏమి చెప్తున్నది వేదము? మంత్రాన్ని, మంత్రయుక్తమైనటువంటి ఫలాన్ని పొందటానికి నువ్వు నీ యొక్క జీవిత విధానాన్ని ఎలా మలుచుకోవాలి. మంత్రమైతే మంత్రం అనేటువంటిది ఛాందసం కాదు, మంత్రం అనేటువంటిది ఫలం. ఫలాన్ని ఎలా పొందాలి? ఇష్టం వచ్చినట్టు ఫలాన్ని పొందలేం. ఫలాన్ని పొందటానికి ఒక క్రియాకలాపము, దాని యొక్క ఆచరణ విధానము, స్మృతిశీలత్వము కావాలి. ఇదే ఎందుకు చెయ్యాలి అని నిరూపించేటువంటిది శాస్త్రం. శాసిస్తున్నది కనుక విత్తనం నాటితే వృక్షం వస్తుంది. నాటిన ప్రతి విత్తనము వృక్షం కాదు. దానికి మళ్ళీ విత్తనం నాటినటువంటి విత్తనాన్ని సంరక్షించాలి, వృక్షమయ్యేంత వరకు సంరక్షించాలి. ఇక హేతుబద్ధంగా మనం చూడాలి అంటే విత్తనం నాటి నీళ్లు పోస్తేనేమో వృక్షం వచ్చేస్తుంది. వైదికబద్ధంగా మనం చూస్తే ఇక్కడ కొద్దిగా మాయగా కూడా మనము ప్రభావంగా మహత్యంగా చెప్పాలి. ఎందుకంటే అన్ని చోట్ల హేతువు పనిచేయదు, అన్ని చోట్ల మహత్యం పనిచేయదు. ఒక స్థాయి వరకు నువ్వు నీ యొక్క శాస్త్రీయతను కాపాడుకుంటూ పోతే అక్కడ శాస్త్రీయత మహత్యంగా మారుతుంది. మహత్యము అంటే గొప్పదనం, అంటే నువ్వు సాధించినటువంటి దాని యొక్క గొప్పదనం ప్రకాశించేటువంటి స్థాయికి వస్తుంది. ఇది శాస్త్రీయత. పండగలలో శాస్త్రీయంగా చెప్పాలి అంటే మనము ఒక క్రమశిక్షణ, డిసిప్లైన్డ్ మేనర్ని మన భారతదేశము పూర్వీకులు మనకిచ్చినటువంటి సంపదను డిసిప్లైన్డ్గా నువ్వు ఆచరించటం ఇక్కడ శాస్త్రీయత. అందులో ఫలాన్ని మనం ఆచరించేస్తే శాస్త్రీయత కోల్పోతాం. sankranthi నాకేమిచ్చింది, sankranthi ఆచరించటం వలన నేనేం పొందుతాను, సంక్రాంతిలో నేను దానం చేయటం వలన నాకు వచ్చేది ఏమిటి, దానం అయితే చేస్తాం, పుణ్యక్రియలు చేయటం వల్ల నాకేమిటి, చేస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు శాస్త్రీయత అనేటువంటిది పరిశీలన, రీసెర్చ్. శాస్త్రీయత అనేటువంటిది అభ్యాసం. నిజానికి చెప్పాలి అంటే సైన్స్ అంతా కూడా అభ్యాసము పరిశీలన ద్వారా సైన్స్ పుట్టింది. అభ్యాసం చేయటం, పరిశీలన చేయటం. ఇది లేదు కాబట్టి లేదని చెప్పటానికి, ఉంది కాబట్టి రూఢీగా విశ్వసించటానికి సైన్స్ ఎట్లా ఒప్పుకోదో శాస్త్రం కూడా లేని దాన్ని లేదని చెప్పదు. అప్పుడు శాస్త్రం కాదది. శాస్త్రీయత పండగలలో ఏమున్నది అంటే కనపడనటువంటి అదృష్టాన్ని మనస్సత్యంగా, మతంగా మార్చుకుని, మతం అంటే ఇక్కడ మళ్ళీ కుల మతాలతో సంబంధం లేదు, మనస్సు యొక్క సమ్మతంగా, అదే సమ్మతి అంటాం, ఒప్పుకోవటం. మనస్సు ఎందు పెద్దలు చెప్పినటువంటి వాక్యము ఎందు సమ్మతి ఒప్పుకొని ఆచరించి చూస్తాం. ఖర్చు అయితే ఒక శ్రమ మాత్రమే మనకు ఖర్చు అవుతుంది, వచ్చేటువంటి దురుపయోగం అయితే ఉండదు.
ఆ విశ్వాసాన్ని కాపాడుకోవటమే ఇక్కడ శాస్త్రీయత. సనాతన ధర్మాన్ని పెద్దలు ఇంతటి విప్లవం ఆ రోజు రాలేక కాదు, వాళ్ళు ఏదో ఒకటి అనుభవించారు, మన తరాల వారికి అందించాలి అనేటువంటి కుతూహలంతో మనకు అందించారు. మనం ఆచరించటం వల్ల పొందేటువంటి ఆనందాన్ని మన వాళ్ళు కూడా ఎప్పుడు తల్లిదండ్రులు, పూర్వకాలపు రాజులు కానివ్వండి, ఈరోజు మనకి ఎంత సంపదనిచ్చారు అంటే వాళ్ళు శాంతికాముకులు, మన పురోగాభివృద్ధిని కోరుకునేటువంటి శ్రేయోకాములు కనుకనే ఈరోజు మనం ఇంతటి ఆనందంగా ఉండటానికి మూడు వందల అరవై రోజుల్లో ఎనభై ఆరు రోజులు మనకు పర్వణ పుణ్యకాలాలుగా, పర్వణకాలంగా పుణ్యకాలంగా అందించారు. అది శాస్త్రంలో ఉన్నటువంటి మాట. షణ్ణవతి తిథులు, షడశీతి తిథులు అని అంటూ ఉంటాం. పుణ్యకాలాలు, పర్వణకాలాలు అంటే పితృకాలాలతో సహా దేవకాలాలతో సహా చేయవలసినటువంటి పుణ్యప్రదమైనటువంటివి మూడు వందల అరవై రోజులలో ఎనభై ఆరు రోజులు మనకు ఈ పుణ్యప్రదమైనటువంటి పనులు చేయటానికి ఇవి నిర్దిష్టంగా పనికొచ్చేవి అని అందించారు. దీన్ని విశ్వాసంతో మనం చేయాలి. అందుకే సైన్స్ ఎప్పుడు కూడా దేన్ని నమ్ముతుంది? విశ్వాసాన్ని నమ్ముతుంది. విశ్వాసం ప్రత్యక్షంగా ఉంటేనే విశ్వాసం అని చెప్పడానికి వీల్లేదు. కాబట్టి పండగలలో మనం విశ్వాసాన్ని పెట్టి పెద్దల మాట యందు గౌరవాన్ని ఉంచి, ఈనాడు యువతకు చెప్పవలసినటువంటి మాట పెద్దల మాట గౌరవం. ప్రత్యక్షంగా చూస్తే తప్ప మనం నమ్మము అంటే కొంతకాలానికి మనకు ప్రపంచమే అప్రత్యక్షమైపోతుంది. ఈరోజు పండించిన పంట రేపటికి ఉండదు, రేపటికి పండేటి పంటని ఈరోజు మనం చూడలేం. మన దగ్గర ఉన్నటువంటి ధనం రేపటికి ఉండదు, రేపు ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రపంచంలో అన్ని ప్రత్యక్షాలు కావు, అన్ని హేతుబద్ధాలు కావు. కాబట్టి ఇదే పండగలలో మనకు చెప్పేటువంటి సత్యమైనటువంటి శాస్త్రీయత. దీన్ని గమనించి పెద్దలు చెప్పినటువంటి మార్గంలో ప్రయత్నమే, విశ్వసించమని కూడా మనం చెప్పం. ప్రయత్నం చేసి చూడండి, ఆనందాన్ని పొందుతామా లేదా. ప్రయత్నం లేకుండా ఫలితం ఉండదు అని శాస్త్రం చెప్తున్నమాట. కష్టే ఫలి అన్నారు. మీ దగ్గర ఎప్పుడైతే డిసిప్లైన్ యాక్షన్ ఉంటుందో ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ దగ్గరకు వస్తుంది. ఈ మూడు ఇచ్చేది పండగ, డిసిప్లైన్, యాక్షన్ అండ్ సక్సెస్. ఇదే పండగలలో శాస్త్రీయతగా మనం ఈనాటి